ఓ కేసు విషయమై అమెరికన్ పోలీసులు ఇండియన్ గవర్నమెంట్ ని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఓ హంతకుడిని పట్టుకోవడానికి నిరంతరం కష్టపడ్డారు అమెరికన్ పోలీసులు. అందుకు దాదాపుగా 8 ఏళ్లు పట్టింది. కానీ ఆ హంతకుడు అప్పటికే తప్పించేసుకున్నాడు. హంతకుడి విషయంలో లేట్ చేసినందుకు పోలీసులు చాలా గిల్టీగా ఫీల్ అయ్యారు. ఇప్పుడు ఆ హంతకుడి కోసం అమెరికన్ పోలీసులు ఇండియాకు వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ పర్చూరుకు చెందిన నర్రా శశికళ కేసు ఇప్పుడు ఎందుకింత వైరల్ గా మారింది? అది కూడా అమెరికా టు ఇండియా. మరి అసలు ఆ రోజు ఏం జరిగింది? పోలీసులు ఎక్కడ తప్పు చేశారు? ఏంటా మిస్టరీ అనేది చూద్దాం. మార్చి 23, 2017 రాత్రి 9 గంటలకు ఓ పార్టీ నుంచి ఇంటికొచ్చిన శశికళ భర్త హనుమంతు 911 కి ఎమర్జెన్సీ కాల్ చేశాడు. తాను ఇప్పుడే పార్టీ నుంచి ఇంటికొచ్చాను, మా ఇంట్లో ఎటు చూసినా రక్తపు మరకలే, నా భార్య శశికళ, నా 6 ఏళ్ల కొడుకు అనీష్ చనిపోయి ఉన్నారని ఫోన్ చేసి మరీ చెప్పాడు. వెంటనే పక్క ఫ్లాట్ వాళ్లకు కూడా సమాచారం ఇచ్చాడు. ఎమర్జెన్సీ కాల్ అందుకున్న 5 నిమిషాల్లోనే హనుమంతరావు దంపతులుంటున్న మేఫుల్ షెడ్ అపార్ట్మెంట్ కు చేరుకున్నారు పోలీసులు. క్రైమ్ సీన్ చూసి షాక్ అయిపోయారు. బలమైన ఆయుధంతో శశికళను, 6 ఏళ్ల అనీష్ ను విచక్షణారహితంగా తలపై బాదారు. అలాగే గొంతు కూడా కోసేశారు. తానిప్పుడే ఓ పార్టీ నుంచి వచ్చానని హనుమంతరావు చెప్పాడు. తాను తలుపులు తెరిచే సమయానికే తన భార్య కొడుకు చనిపోయి ఉన్నారని చెప్పాడు. అయితే ఈ కేసులో ఒక్క చిన్న క్లూ కూడా దొరకపోవడంతో FBI case విచారణలోకి దిగింది. 2 ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు ఎంక్వైరీ మొదలుపెట్టాయి. ఈ కేసులో మొదట ఆమె భర్త హనుమంతరావుని అనుమానించారు. కానీ అతను పార్టీ నుంచి తిరిగి వచ్చాడని ఆధారాలున్నాయి. మరి దోపిడీ జరిగిందా అంటే కాదు. ఎందుకంటే వారిద్దరిని దోపిడీ దొంగలు చంపారు అనడానికి ఆధారాలు లేవు. పైగా డోర్ కూడా ఎలాంటి డ్యామేజ్ కాలేదు. దీంతో తెలిసిన వారే హత్య చేసి ఉంటారని పోలీసులు అనుమానించారు. కాల్ డేటాతో పాటు సీసీటీవీ కెమెరాలు పరిశీలించినా కూడా ఎలాంటి క్లూ దొరకలేదు. మరి శశికళను ఎవరు హత్య చేశారనేది చాలా మిస్టరీగా మారింది. పైగా హనుమంతరావుపై ఛార్జ్ షీట్ కూడా నమోదు చేయలేదు. ఎందుకంటే చాలా క్లారిటీగా ఉన్నారు పోలీసులు. కానీ ఒంగోలులో ఉన్న శశికళ తల్లిదండ్రులు మాత్రం అప్పుడే ఓ ట్విస్ట్ ఇచ్చారు. తన కూతురు అలాగే మనవడి హత్యకు కారణం హనుమంతరావే అన్నారు. వేరే మహిళతో సంబంధం పెట్టుకుని తన కూతురిని వేధించాడని చాలా ఇంటర్వ్యూల్లో కూడా చెప్పారు. అంతేకాదు, శశికళ తమకు ఫోన్ చేసి తనను పని మనిషి కంటే హీనంగా చూస్తున్నాడని చెప్పుకొని బాధపడిందని చెప్పారు. భార్యా బిడ్డల అడ్డు తొలగించుకొని వేరే మహిళను పెళ్లి చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నాడని కన్నీటితో శశికళ తండ్రి చెప్పుకొచ్చాడు. అయితే శశికళ తల్లిదండ్రుల ఆరోపణలను హనుమంతరావు ఖండించాడు. వారి కూతురు హత్యకు గురైంది, నా మీద అభాండాలు వేస్తున్నారు, వారు చాలా బాధలో ఉన్నారు, కానీ నాకు దీనికి ఎలాంటి సంబంధం లేదన్నాడు. అయితే అపార్ట్మెంట్ వాసులు కానీ శశికళ పక్కింటి వారు కానీ తాము ఎలాంటి చప్పుడు వినలేదని చెప్పారు. ఇక ఆ రోజు హనుమంతరావు మాత్రం తాను ఉదయం అనీష్ ని 8 గంటలకు స్కూల్లో దించాను, 9:30కు శశికళను ఆఫీస్ దగ్గర దిగబెట్టాను, తాను ఆ తర్వాత డ్యూటీకి వెళ్లాలని చెప్పాడు. అట్నుంచట్టు తన ఆఫీస్ నుంచి పార్టీకి వెళ్లాను. ఆ రోజు సాయంత్రం స్కూల్ నుంచి 7 గంటలకు అనీష్ ని తీసుకుని ఇంటికి వచ్చింది శశికళ. ఆ టైంలో హనుమంతరావు లేడు. అంటే శశికళ అనీష్లు ఇంటికి వచ్చిన కాసేపటికే హత్యకు గురయ్యారు. అయితే ఇక్కడ కూడా 2 కోణాలు అనుమానించారు పోలీసులు. ఒకటి, హనుమంతరావు తెలివిగా హత్య చేసి ఉండాలి, లేదంటే ఎవరైనా ప్రొఫెషనల్ కిల్లర్ ను శశికళ అనీష్ ను హత్య చేసేందుకు వాడి ఉంటారనే అనుమానం. కానీ హనుమంతరావు ఎక్కడ ఎప్పటికప్పుడు ప్రూవ్ చేసుకుంటూ ఉన్నాడు. అనుమానపు 100 వేళ్లు కూడా అతని వైపే చూపిస్తున్నాయి. కానీ అతను మాత్రం 100కి 100 సమాధానాలు చెబుతున్నాడు. అలాగే ప్రూవ్ కూడా చేసుకుంటున్నాడు. కాబట్టి హనుమంతరావు ఈ హత్య చేశాడనడానికి ఎలాంటి ఆధారాలు లభించలేదు. దీంతో పరోక్షంగా అతనికి క్లీన్ చిట్ ఇచ్చేశారు. అతను చంపాడని కానీ చంపించాడని కానీ పోలీసులు నిరూపించలేకపోయారు. దీంతో హనుమంతరావు పేరు ఈ దారుణ కేసు నుంచి క్లియర్ అయిపోయింది. కానీ కథ ఎక్కడితో ఆగిపోలేదు, ఇప్పుడే మొదలైంది. ఈ కేసులోకి మళ్లీ హనుమంతరావు వచ్చాడు. అనీష్ శశికళ చనిపోయిన 46 రోజులకే వారి పేరుపై ఉన్న $1 మిలియన్ ఇన్సూరెన్స్ ను క్లెయిమ్ చేసుకునేందుకు కంపెనీకి అప్లై చేశాడు. అంతే, అతని పాత్రపై శశికళ పేరెంట్స్ మరోసారి అనుమానం వ్యక్తం చేశారు. శశికళ పేరు మీద $5 మిలియన్, అతని కొడుకు అనీష్ పేరు మీద మరో $5 మిలియన్ ఇన్సూరెన్స్ చేయించాడు హనుమంతరావు. తన భార్య కొడుకు చనిపోయారు కాబట్టి $10 మిలియన్ చెల్లించాలని అర్జీ పెట్టుకున్నాడు. అయితే అందులోని కేసు డీటెయిల్స్ చూసిన తర్వాత ప్రుడెన్షియల్ ఇన్సూరెన్స్ కంపెనీ డబ్బులు ఇచ్చేందుకు తిరస్కరించింది. శశికళ అనీష్లు అనుమానాస్పద స్థితిలో హత్య కాబడ్డారు. అందులో మొదటి అనుమానితుడిగా హనుమంతరావును ప్రశ్నించారు పోలీసులు. కాబట్టి విచారణ పూర్తి కాకుండా తాము ఒకేసారి $10 మిలియన్ చెల్లించలేమని కోర్టుకెళ్లారు. అంతేకాదు, న్యూజెర్సీ స్టాట్యూట్ ఆర్డర్ను గుర్తు చేశారు. హత్య కాబడ్డ బాధితుల బంధువులకు తాము ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయలేమని చెప్పారు. ఇందులో క్లియర్ గా హంతకులెవరో తెలియదు, విచారణ కూడా పూర్తి కాలేదు. విచారణ సాగుతుండగా తాము డబ్బులు చెల్లించడం కంపెనీకి ఆర్థికంగా రిస్క్ అవుతుందని చెప్పారు. అలాగే కొన్నేళ్ల తర్వాత అయినా హనుమంతరావుకు వ్యతిరేకంగా ఆధారాలు సంపాదిస్తే తాము ఆ డబ్బులను అతనికి చెల్లించమని కోర్టులో వాదించారు. మొత్తానికి డబ్బులు ఇవ్వమంటే ఇవ్వమని చెప్పేశారు. ఇలాంటి కారణాల వల్లే మొత్తం హనుమంతరావు చుట్టూ కేసు తిరిగింది. పైగా విచారణాధికారులు హనుమంతరావు పదే పదే తన ఆఫీస్ నుంచి ఇప్పుడే వచ్చాను, 911 కి కాల్ చేసి చెప్పడంపై కూడా చాలా అనుమానాలున్నాయి. పదే పదే 6 సార్లు తాను ఇప్పుడే ఇంటికి వచ్చాను, ఇప్పుడే ఇంటికి వచ్చానని చెప్పుకుంటూ వచ్చాడు. దీంతో కేసు మొత్తం అక్కడ ఆగిపోయింది. కంప్లీట్ గా హనుమంతరావు మీదకే డైవర్ట్ అయింది. కానీ పోలీసులు చాలా క్లియర్ గా ఉన్నారు, ఎట్టి పరిస్థితుల్లో హనుమంతు హంతకుడు కాదు. అలాగే ఇక్కడ మరో విషయం కూడా ముందుకొచ్చింది. చనిపోయే ముందు శశికళ హంతకుడితో పోరాడింది. చిన్నారి అనీష్ కూడా హంతకుడితో పోరాడాడని గుర్తించారు. చేతికి కత్తిగాట్లున్నాయి. దీంతో పోలీసులు ప్రతి రక్తబొట్టును వేరువేరుగా సేకరించారు. ఇక్కడే పోలీసులు సక్సెస్ అయ్యారు. ఒకే ఒక రక్తబొట్టు కొత్త డిఎన్ఏను చూపించింది. అది చిన్నారిది కాదు, తల్లి శశికళది కాదు, హనుమంతుది కూడా కాదు. మరి ఆ రక్తపు బొట్టు ఎవరిది? కాబట్టి అతనే హంతకుడు. పోలీసులు ఎన్నో రకాలుగా విచారించారు. హనుమంతుని మళ్లీ కూర్చోబెట్టారు. ఎవరైతే నీకు శత్రువులు ఉన్నారో పేర్లు మొత్తం రాయమన్నారు. ఇది వరకు కూడా చెప్పారు. కానీ ఈ లిస్ట్ లో లేకుండా ఇంకెవరైనా శత్రువులు ఉన్నారా, ఖచ్చితంగా గుర్తు తెచ్చుకొని రాయమన్నారు. హనుమంతు చాలా ఆలస్యంగా అనుమానితుల లిస్టులో నజీర్ హమీద్ అనే పేరు చేర్చాడు. ఈ ఇద్దరు కూడా ఆఫీసులో కొలీగ్స్. ఈ నజీర్ కు హనుమంతుకు విభేదాలు ఏర్పడ్డాయి. కానీ అవి హత్య చేసేంత పగలైతే కావన్నాడు. నజీర్ కూడా అదే కాంప్లెక్స్ లో ఉండే మరో అపార్ట్మెంట్ లో ఉంటాడు. తన ఇంటి దగ్గర నుంచి 3 నిమిషాలు నడిస్తే అతని ఇల్లు వచ్చేస్తుంది. సరే, మరి ఈ నజీర్ ఎక్కడ?
ఈ నజీర్ సరిగ్గా హత్య జరిగిన 6 నెలలకి ఇండియాకు వచ్చేశాడు. దీంతో పోలీసులు చేసిన ఆలస్యం కొంపముంచింది. అప్పుడే వారికి తెలిసొచ్చింది. సాక్ష్యాల సేకరణలో నజీర్ ముందు లిస్టులోకి రాలేదు. దీంతో ఆలస్యం జరిగింది. వెంటనే అమెరికా పోలీసులు మన దేశానికి లేఖ రాశారు. 2017లో జరిగిన హత్యలో మాకు నజీర్ అనే వ్యక్తి మీద అనుమానం ఉంది, అతని DNA sample పంపించాలని కోరారు. కానీ 2020లో మన సిబిఐ అమెరికాకు లేఖ రాసింది. నజీర్ ని మేము సంప్రదించాం, అతను DNA ఇచ్చేందుకు నిరాకరించాడు. మా చట్టాల ప్రకారం నిందితుడిని బలవంతం చేసి ఇవ్వలేమని తేల్చి చెప్పేసింది. అయినా అమెరికా అధికారులు వదిలిపెట్టలేదు. ఎందుకంటే DNA ఇవ్వడానికి నిరాకరించాడంటే హంతకుడు అతనే అని బలంగా అనుమానించారు. కానీ DNA దొరకటం అసాధ్యమైంది. మన దేశంపై విచారణాధికారులు అసంతృప్తి వ్యక్తం చేశారు. వారి దేశానికే చెందిన వారు, అంటే ఇండియాకు చెందిన వారే దారుణ హత్యకు గురైతే నిందితుడి నుంచి DNA సేకరించలేకపోయారనేది వారికి చిరాకు కలిగించింది. ఇక అమెరికన్ డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ ద్వారా కోర్టు నుంచి ఇండియన్ గవర్నమెంట్ కు రిక్వెస్ట్ చేశారు. తమకు అమెరికా నుంచి రిక్వెస్ట్ వచ్చిందని కేంద్రం తెలిపింది. కానీ కోర్టు ఆ ఆదేశాలను పట్టించుకోలేదు. మరోవైపు న్యూజెర్సీలో భారతీయులు ఎక్కువ, తమ దేశానికి చెందిన బాధితులు కాబట్టి అమెరికా పోలీసులు పట్టించుకోవడం లేదు. అదే వారి పౌరులైతే ఈ పాటికి నిందితులకు శిక్ష కూడా పడేలా చేసేవారని విమర్శిస్తూ వస్తున్నారు. కానీ పోలీసులు ఇక్కడ ఎంతో నిబద్ధతతో పనిచేశారు. కానీ మన దేశమా వారికి సహకరించలేదు. అయినా సరే హంతకుడిని వదిలిపెట్టలేదు. చివరకు అమెరికన్ పోలీసులు నిందితుడు పనిచేసిన కాగ్నిజెంట్ కు కోర్టు ఆర్డర్స్ ద్వారా వెళ్లారు. తమకు నిందితుడు DNA కావాలి, అతను వాడిన వస్తువులు ఈ ఆఫీసులో ఉంటే ఇవ్వాలని కోర్టు ఆదేశాలను ఇచ్చారు. దీంతో అతను వెళ్లిపోతూ సరెండర్ చేసిన ఓ ల్యాప్టాప్ ను అందించారు కాగ్నిజెంట్ ఆఫీస్ వాళ్ళు. ఆ ల్యాప్టాప్ ని ఫారెన్సిక్ టీం మొత్తం విప్పి జల్లెడ పట్టింది. ల్యాప్టాప్ కీబోర్డ్ లో ఎక్కడో నిందితుడి జుట్టు దొరికింది. ఇంకేమంది, హోమిల్టన్ లోని ప్రఖ్యాత ఫారెన్సిక్ ల్యాబ్ పరీక్షలు చేసింది. ల్యాప్టాప్ కీబోర్డ్ మీద దొరికిన DNA profile తో ఈ రక్తపు చుక్కలోని DNA సరిపోలింది. డామిట్, హంతకుడు వీడానని గుర్తించేశారు. వెంటనే Burlington County prosecutor office press meet ఏర్పాటు చేశారు. 8 ఏళ్ల క్రితం జరిగిన జంట హత్యలలో హంతకుడు నజీర్ హమీద్ మేము మొదటి నుంచి అనుమానిస్తున్నాం, కానీ మాకు భారతదేశం సహకరించడం లేదు. కానీ ఇప్పుడు DNAతో అతనే హంతకుడని నిర్ధారించాం. ఒకే ఒక రక్తపు చుక్క మాకు క్రైమ్ సీన్ లో దొరికింది. అలాగే ల్యాప్టాప్ లో ఓ వెంట్రుక దొరికింది. ఈ రెండు నజీర్ హమీద్ అని చెప్పేశారు. ఎక్కడైనా భారత ప్రభుత్వం మాకు సహకరించి నిందితుడు నజీర్ ను అమెరికాకు అప్పగించాలి. రెండు దేశాల మధ్య నేరస్తుల ఒప్పందం ఉంది. భారతదేశం ఆలస్యం చేయదనుకుంటున్నాం. ఎందుకంటే నిందితుడు హాయిగా 8 ఏళ్ల నుంచి బయట తిరుగుతున్నాడు. ఇప్పుడు నజీర్ చెన్నైలోని కాగ్నిజెంట్ లోనే పనిచేస్తున్నాడని మాకు తెలిసింది. తొందరగా నిందితుడిని తమకు అప్పగిస్తే హత్యకు గురైన తల్లి బిడ్డలకు న్యాయం చేస్తాం. న్యాయం చేయాల్సిన బాధ్యత భారతదేశంపై కూడా ఉంది. మా నిబద్ధతను కొంతమంది శంకించారు, కానీ మేము హత్య కేసును సాల్వ్ చేసే వరకు వదిలిపెట్టాం. ఇన్నేళ్లుగా మా సిబ్బంది ఎంతో కష్టపడ్డారని అభినందించారు. మేము నేరాలను మర్చిపోము, మాకు వ్యక్తులతో సంబంధం లేదు, నేరస్తులను పట్టుకోవడమే తెలుసు, నేరం చేసిన వారిని క్షమించాం. కొన్నిసార్లు న్యాయం జరగడం ఆలస్యం కావచ్చు, కానీ న్యాయమే గెలుస్తుందని ప్రాసిక్యూటర్ మీడియాకు తెలియజేశారు.
అంటే హంతకుడిని మన భారతదేశం కాపాడుతుందా అంటే కాదు, మన చట్టాలు అలా ఉన్నాయి. మరి ఎప్పటికైనా మన దేశం అరెస్ట్ చేసి అమెరికాకు పంపుతుందా, ఈ లోపు నిందితుడు వేరే దేశానికి పారిపోకుండా అడ్డుకుంటారా అనేది మాత్రం చూడాలి. నజీర్ హమీద్ మాత్రం హత్య చేసి వచ్చి హాయిగా ఇండియాలో తిరుగుతున్నాడు. ఏదేమైనా అమెరికా పోలీసులకు హ్యాట్స్ ఆఫ్. పట్టు వదలని విక్రమార్కుల్లా పరిశోధించారు. DNA sample ఇవ్వకపోయినా సరే వాడే హంతకుడని నిరూపించారు. మరి ఇప్పుడు మన భారత ప్రభుత్వం హంతకుడిని అప్పగిస్తుందా లేదా అనేదే వెయిట్ చేయాలి. మరి దీనిపై మీరేమంటారు? ఏం జరుగుతుంది? తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.